Welcome to Venkataswamy creation. మనం ఇప్పటి వరకు అయితే అచ్చులు ఏ విధంగా ఉంటాయో ఇంతవరకు అయితే వేయడం జరిగింది. ఈ నవ్వే అక్షరాలు, మన తెలుగు అక్షరాలు నవ్వితే ఎలా ఉంటాయి అనే ఆలోచనతో అయితే వేయడం జరిగింది. ఫస్ట్ ఆ, ఈ ఆ అనే అక్షరం ఎంతో ఆలోచించి ఆలోచించి వేయడం జరిగింది. ఆ సూపర్గా వచ్చింది. ఈ పెద్ద పెద్ద ఆ కూడా చాలా అందంగా వేయడం జరిగింది. చిన్న ఈ, ఈ కూడా చాలా విధాలుగా ఆలోచించి ఆలోచించి ఇదైతే ఇలానైతే వచ్చింది, సూపర్గా వచ్చింది. ఈ కూడా పెద్ద ఈ, ఈ పెద్ద ఈ కూడా చాలా అందంగా వేయడం జరిగింది. చాలా ఆలోచించి అయితే వేయడం జరిగింది. ఓ, ఓ అనే అక్షరం కూడా రకరకాల ఆలోచనలతో అందంగా వేయాలని, అందరికీ నచ్చేట్టు వేయాలని అయితే ఊ కూడా వేయడం జరిగింది. సూపర్గా వచ్చింది ఊ కూడా. అలాగే పెద్ద ఊ, ఈ ఊ కూడా చాలా అందంగా అనుకున్నట్టయితే మంచిగా వచ్చేసింది. రు, రు కూడా అద్భుతంగా వచ్చింది. ఏ, చి చిన్న ఏ పెద్ద ఏ ఏదైనా ఏ ఒకటే కనుక పెద్ద ఏ వేయడం జరిగింది. ఏ కూడా అద్భుతంగా వచ్చింది. అలాగే I, I కూడా బాగానే వచ్చింది. ఓ, ఈ ఓ అనే అక్షరం కూడా చాలా అందంగానే వేశాను. ఔ, ఈ ఔ అనే అక్షరం కూడా చాలా అందంగా వేశాను. చాలా చాలా బాగా బాగా ఆలోచించి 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 అయితే నవ్వే అక్షరాలు ఈ అచ్చులైతే వేయడం జరిగింది. మన తెలుగు అక్షరాలు నవ్వితే ఎలా ఉంటాయి అనే ఒక ఆలోచన అయితే వచ్చింది. ఈ ఆలోచనతోనే ఈ విధంగానైతే అక్షరాలు వేయడం జరిగింది. కలర్ఫుల్గా చిన్న పిల్లలకు నచ్చేట్టుగా రకరకాలుగా కూడా వేయడం జరిగింది. అలాగే మరిన్ని వీడియోలు కూడా ఇక ముందు చేస్తాను, అవి కూడా మీరు ఆహ్వానిస్తారని అయితే అనుకుంటున్నాను. అల్లులు అయితే ఉన్నాయి కదా, అవి కూడా చాలా అందంగా వేయడానికి ప్రయత్నిస్తాను, అత్యద్భుతంగా వేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే మీరు ఇంకా కొత్త కొత్త ఆలోచనలు ఉంటే అవి కూడా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలా కూడా నేను అక్షరాలు వేయడానికైతే ప్రయత్నిస్తాను. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
ఆ చిన్న ఆ. ఆ పెద్ద ఆ. ఈ చిన్న ఈ. ఈ పెద్ద ఈ. ఊ చిన్న ఊ. ఊ పెద్ద ఊ. రు. ఏ పెద్ద ఏ. ఐ. ఓ పెద్ద ఓ. ఔ. ఇవి మన తెలుగు అక్షరాలు నవ్వితే.